Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేను ఇంట్లోనే నా హెయిర్ కోసం hair growth oil prepare చేసుకున్నా. దాన్నే ఇప్పుడు మీకు షేర్ చేస్తా ఈ వీడియోలో. స్టార్టింగ్లో నా హెయిర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నది అన్నది పక్కన పిక్ యాడ్ చేస్తా చూడండి. ఈ ఆయిల్ అయితే నాకు చాలా బాగా వర్క్ అయింది. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు అలోవెరా అయితే అవసరం ఉంటుంది. మనము అలోవెరాను తెంపినప్పుడు ఇలా ఎల్లో కలర్ జిగురు లాంటిది వస్తుంది. అది స్కిన్కి కానీ హెయిర్కి కానీ అంత మంచిది కాదు. ఎల్లో పార్ట్ అంతా బయటకు వచ్చిన తర్వాత అలోవెరాని మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇక్కడ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేమి అవసరం ఉంటాయో చూద్దాం. మందార పువ్వులు, మెంతులు, అలోవెరా, ఆనియన్స్, కొన్ని కలోంజీ సీడ్స్, అలాగే కొన్ని ఫ్లాక్స్ సీడ్స్, అలాగే మందార ఆకులు కూడా తీసుకున్నా. మనం ఏ గిన్నెలో అయితే ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని అందులో ఈ పదార్థాలన్నీ వేసుకోవాలి. మందారం పువ్వులు అనేది హెయిర్ గ్రోత్ ని ప్రమోట్ చేస్తుంది, అలాగే హెయిర్ కి షైనింగ్ ని యాడ్ చేస్తుంది, అలాగే హెయిర్ వాల్యూమ్ గా కనిపించడానికి, హెయిర్ బ్రేకేజ్ ని ఆపడానికి మందార పువ్వు అనేది హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఆనియన్స్ వచ్చేసి హెయిర్ ఫాల్ తగ్గడానికి బాగా యూజ్ అవుతుంది. తర్వాత వేసుకున్న అలోవెరా వచ్చేసి హెయిర్ లో ఉన్న డాండ్రఫ్ తగ్గించడానికి, హెయిర్ ని స్మూత్ చేయడానికి, అలాగే మాయిశ్చరైజ్డ్ గా ఉంచడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను కొన్ని మెంతులు యాడ్ చేసుకున్నా. ఇవి హెయిర్ ఫాల్ తగ్గడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. నెక్స్ట్ వేసుకున్న కలోంజీ సీడ్స్ డ్రై హెయిర్ కి, ఫ్రిజ్ హెయిర్ కి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అలాగే స్కాల్ప్ ని మంచిగా నారిష్ చేస్తాయి. ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఓవరాల్ హెయిర్ హెల్త్ కి చాలా మంచివి. ఇది కూడా హెయిర్ స్మూతనింగ్ కి, హెయిర్ మాయిశ్చర్ గా ఉండడానికి బాగా హెల్ప్ చేస్తుంది. తర్వాత నేను డైలీ వాడే కోకోనట్ ఆయిల్ వేసుకుంటున్నా. మనం ఎంత ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో దానికి తగ్గట్టు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని స్టవ్ పై పెట్టుకొని లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. ఆయిల్ కలర్ చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్ లో పెట్టి ఉడికించుకోవాలి. ఇవన్నీ మంచిగా ఉడికి మనకు ఆయిల్ రెడీ అయ్యే వరకు ఒక 10-15 నిమిషాల టైం అయితే పడుతుంది. ఆల్మోస్ట్ ఆయిల్ రెడీ అయ్యే టైంలో నేను ఇక్కడ కొంచెం నువ్వుల నూనె కూడా యాడ్ చేస్తున్నా. తలకి నువ్వుల నూనె అప్లై చేయడం వల్ల స్కాల్ప్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. నువ్వుల నూనె వేయగానే చూడండి ఎంత నురుగొచ్చిందో. ఈ నురుగంతా కంప్లీట్గా వెళ్ళిపోయిందంటే మనకు ఆయిల్ రెడీ అయిపోయినట్టే. చల్లారిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో వేసుకొని ఆయిల్ అంతా స్ట్రెయిన్ చేసుకోవాలి. మనం ఈ ఆయిల్ అప్లై చేసిన ప్రతిసారి దీనిని గోరువెచ్చగా చేసి యూస్ చేయాలి. ఆయిల్ని గోరువెచ్చగా చేసి అప్లై చేయడం వల్ల స్కాల్ప్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. ఈ ఆయిల్ అంతా స్టోర్ చేయడానికి ఇక్కడ నేను గాజు బాటిల్ని అయితే యూస్ చేస్తున్నా. ఇందులో అయితే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటది. చూడండి, అవన్నీ వేసి ఆయిల్ని ఉడికించడం వల్ల ఆయిల్ కలర్ ఎంతలా చేంజ్ అయిందో. ఇక్కడ నేను ఆయిల్లో 5-6 వెల్లుల్లి వేసి స్టోర్ చేసుకుంటున్నా. మందార పువ్వులు వేసి ఉడికించినప్పుడే ఇవి కూడా వేసి ఉడికించుకోవచ్చు, కానీ ఇక్కడ నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నా. ఇక్కడితో అయితే మన హెయిర్ ఆయిల్ ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆయిల్ మన హెయిర్ లెంత్కి సరిపడా తీసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం క్యాస్టర్ ఆయిల్ అయితే వేస్తున్నా, అదేనండి ఆముదం నూనె. క్యాస్టర్ ఆయిల్ అనేది డాండ్రఫ్కి, హెయిర్ బ్రేకేజ్ని రిపేర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అన్ని వేయడం అయిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ వేసుకున్నా. ఇవి ఏ మెడికల్ షాప్లో అయినా అవైలబుల్గా ఉంటాయి. ఒక్క క్యాప్సిల్ వచ్చేసి 4 రూపీస్ ఉంటుంది. నా హెయిర్ లెంత్కి నాకు ఒక్క క్యాప్సిల్ అయితే సరిపోతుంది. మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు 2 or 3 add చేసుకోవాలి. అంతే, వీటన్నింటిని మంచిగా మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేయడమే. నార్మల్గా అందరూ చేతితో అప్లై చేస్తారు హెయిర్ ఆయిల్. ఇక్కడ నేను కాటన్తో అప్లై చేస్తున్నా. దీనివల్ల ఈవెన్గా ఆయిల్ అనేది స్ప్రెడ్ అవుతుంది. మనం హెయిర్ మొత్తం ఆయిల్ పెట్టినా పెట్టకపోయినా స్కాల్ప్కి అయితే మంచిగా ఆయిల్ అనేది అప్లై చేయాలి. డైలీ నేను పాటించే కొన్ని హెయిర్ గ్రోత్ టిప్స్ అయితే ఇప్పుడు షేర్ చేస్తాను. అందులో ఫస్ట్ది అండ్ మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి రోజు హెయిర్ని దువ్వుకోవడం. రోజు హెయిర్ దువ్వుకోవడం వల్ల స్కాల్ప్లో బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఆయిలింగ్. మనం హెయిర్కి ఆయిల్ పెట్టేసి అలాగే ఉండకూడదు. హెయిర్ వాష్ చేసే 2-3 అవర్స్ ముందు ఆయిల్ పెట్టుకొని హెయిర్ వాష్ చేస్తే సరిపోతుంది. మనం హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకొని నైట్ అంతా అలాగే ఉంచేయడం వల్ల ఫేస్ పై పింపుల్స్ వస్తాయి. అలాగే స్కాల్ప్ ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చుకొని హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి టైట్ హెయిర్ స్టైల్స్ వేసుకోవడం. వీటి వల్ల కూడా హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. ఇంట్లో ఉన్నప్పుడు లూజ్ బ్రైడ్ వేసుకోవడం లేదా మెస్సీ బన్ వేసుకోవడం చాలా బెటర్. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే హెయిర్ యాక్సెసరీస్. మనం డైలీ యూస్ చేసే pluckers, tip tops, side pins ఇలాంటి హెయిర్ యాక్సెసరీస్ తగ్గిస్తే ఆటోమేటిక్గా హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ వాష్. మనం హెడ్ బాత్ చేసినప్పుడు గోరువెచ్చని వాటర్ లేదా చల్లటి వాటర్ తోటే తలస్నానం చేయాలి, లేదంటే హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది. నెక్స్ట్ మనం షాంపూ అప్లై చేసేటప్పుడు డైరెక్ట్ షాంపూ పెట్టకుండా కొన్ని వాటర్లో షాంపూ కలిపి దాన్ని అప్లై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఆయిల్ పెట్టిన తర్వాత తలని దువ్వకూడదు. ఆయిల్ పెట్టే ముందే మంచిగా హెయిర్ని దువ్వుకొని చిక్కులన్నీ తీసుకొని హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ పెట్టిన తర్వాత హెయిర్ని దువ్వడం వల్ల మనం పెట్టిన ఆయిల్ స్కాల్ప్కి ఉండకుండా హెయిర్కి దువ్వెనకే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం షాంపూ పెట్టుకునేటప్పుడు డైరెక్ట్ షాంపూ అప్లై చేయకుండా షాంపూని కొన్ని వాటర్లో మిక్స్ చేసి అప్లై చేసుకోవాలి. నేను తయారు చేసుకున్న ఈ హెయిర్ గ్రోత్ ఆయిల్ నాకైతే చాలా బాగా వర్క్ అయింది. ఒక 6 మంత్స్లోనే నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. ఈ ఆయిల్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూస్ చేయొచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మనం హెయిర్ దువ్వుకునేటప్పుడు లేదా చిక్కులు తీసుకునేటప్పుడు పైనుండి కాకుండా ఇలా కింది నుండి దువ్వుకుంటే హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇంకో విషయం ఏంటంటే మనం వెట్గా ఉన్నప్పుడు హెయిర్ని అస్సలు దువ్వుకోకూడదు. మొత్తం హెయిర్ అంతా ఆరిన తర్వాతనే హెయిర్ని కోవాలి. హెయిర్ ఫాల్ తగ్గడానికి ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే ఎలాంటి హీట్ ప్రొడక్ట్స్ యూస్ చేయకూడదు. మనం రెగ్యులర్గా యూస్ చేసే హెయిర్ డ్రయర్స్, కర్లర్స్, స్ట్రైట్నర్స్ ఇలాంటివి ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఇలాంటి చిన్న చిన్న బేబీ హెయిర్ రావడం స్టార్ట్ అయిందంటే హెయిర్ గ్రోత్ స్టార్ట్ అయినట్టే. ఈ వీడియోలో నేను ప్రిపేర్ చేసుకునే హెయిర్ ఆయిల్ దగ్గర నుండి షాంపూ వరకు నేను పాటించే టిప్స్ అన్ని షేర్ చేసుకున్నాను. ఒకవేళ మీకు కూడా లాంగ్ హెయిర్ కావాలంటే ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకొని యూస్ చేయండి. వారానికి 2 సార్లు ఈ ఆయిల్ అప్లై చేసుకొని హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. ముందున్న నా హెయిర్ కి ఇప్పుడున్న హెయిర్ కి డిఫరెన్స్ మీరే చూడొచ్చు. ఈ వీడియోకైతే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.